తి ఒక్క కే లకిడా అందరూ ప్లీజ్ దయచేసి అందరూ మీ సీట్ల లో కూర్చోండి సో ముందుగా ఇక్కడ యాదిని స్టేజ్ మిలిట్

మరీ ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్నో పనులు ఉన్నప్పటికీ శ్రమకు వచ్చి పొత్తుంటూరు పట్టణానికి వచ్చేసిన మొహమ్మద్ అలీ గారికి మరీ ముఖ్యంగా ధన్యవాదాలు ఈరోజు ఈరోజు ఉపన్యాసంతో అయ్య ముఖర్ గారు కానీ మోదీ గారు కానీ కానీ ముఖ్యంగా ట్రావెల్స్కి సంబంధించిన వారు కానీ విషయాలని కృప్తంగా చెప్పడం జరిగింది తక్కువ ధరతో మోసపోకూడదు మనం అన్ని బాబులు చూసుకొని మంచి ట్రావెల్స్లో పోయి మంచి మనసుతో మంచి సందేశముతో మంచి ఆశయంతో మనం చేసుకునే ఆలోచనతో పోవాలని వ్యక్తలు చెప్పడం జరిగింది ఈ రోజు ఈ కార్యక్రమం పొందు పట్టణంలో జరగడము ఎంతో సంతోషం తక్కువ ధరకు పేదవాళ్ళు కూడా ఉండాను హజును ఎక్కువ ఆదాయం లేకుండా నేను సర్వీస్ చేయాలని వచ్చిన ఈ ట్రావెల్స్ వారికి మరీ మరీ ధన్యవాదాలు చాలామంది ఏం చేస్తారంటే ఎక్కువ ధర పెట్టి పేదవాళ్ళు పోలేని పరిస్థితిలో పెట్టేస్తారు వాళ్ళు ఛార్జీలు తీసుకొని వాళ్ళు కూడా తగ్గించాలని ఆలోచనతో పెట్టి దైవత హజ్ యాత్ర మనకు ఫరజుగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికూ అందుబాటులో ఉండే విధంగా ఐదు లక్షలు ఆరు లక్షలు పది లక్షలు పదిహేను లక్షలు అనే ప్యాకేజీలు లేకుండా తక్కువ ధరకు తీసుకొని పోయి హజు చేయించడము తక్కువ ధరలు తీసుకొని పోయి ఉమ్రా చేయించడము అంటే అక్కడ అక్కడ మనకు ఏమిటి ప్రాధాన్యత చెప్పారు మోదీ గారు చెప్పారు మనం ఎందుకు పోతున్నాము ఏం చూసేదానికి పోతున్నాము మనం పిక్నిక్ స్పాట్కి పోతున్నామా మన వ్యాపారానికి పోతున్నామా అది అది ఇప్పుడు చెప్పారు ఆయన పోయి రావటము మన కులాల్లో ఉండే పేర్లు పెట్టుకొని మనం ప్రోగ్రామ్స్ ఏమేమి చేస్తున్నామని చేయడము ఇవన్నీ కూడా మనం అందరం ఆలోచించాం మరి ముఖ్యంగా ఇది ఉపన్యాసం ఇచ్చే స్థలము కాదు అవన్నీ మనం చర్చించాల్సిన అవసరం ఇక్కడ లేదని అనుకుంటున్నాను ముఖ్యంగా మనము ఈ ట్రావెల్స్ వారికి ప్రోత్సహించే విధంగా మనం ఏం చేస్తే బాగుంటుంది ఆయన ఎన్నిసార్లు ఇప్పుడు అతను చెప్పాడు నేను పోయాను నేను చూశాను నాకు బాగా అనిపించింది ఇంకా నేను కొంతమందికి పంపించాను అనే విధంగా మనం అందరం కూడా అతన్ని ప్రోత్సహించి ఈ ట్రావెల్స్ను జయప్రదంగా పొందుకోవడం జరిగే విధంగా మన రాయలసీమలోనే మంచి ట్రావెల్స్ పేరు పొందినట్టుగా మన పొద్దుకు మంచి పేరు ప్రత్యక్షలు వచ్చే విధంగా ఆయన నడుచుకోవాలని ఆయనకు మనం అంతా కూడా సపోర్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికి తెలియజేసుకుంటూ మనం అందరం కూడా అలా మనం అందరం బాగుండాలని అందులో మనం ఉండాలని చెప్పి కోరుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను స్థానిక మాజీ మున్సిపల్ చైర్మన్ టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి గౌరవ నీర్ బీఆర్ ఆయన ఆలోచనే చాలా డిఫరెంట్గా ఉంది ఎందుకంటే అరవై ఆరు వేలు ఈరోజు మీరు బుక్ చేసుకుంటే ఈ రోజు నుండి ఇలా ఆఫర్ వరకు చేసుకుంటే అరవై మూడు వేలు మరి ఐదు ఐదు పర్సెంట్ డిస్కౌంట్ చేశారు అంటే అరవై మూడు వేల రూపాయలకు వయ ఫ్లైట్లో తీసుకోవడం చాలా ఆశ్చర్యకరం ఇది అతని చెప్పాలి ఎందుకు పెట్టినకి ఇంతటి తక్కువ మోతాదులో అమౌంట్లు అంటే మేము కూడా సేవ చేయాలి ఎవరికి ముస్లిం సమాజానికి సేవ చేయాలి మధ్యతర కుటుంబాలు కూడా ఉమ్మరా చేయాలి దైవ దర్శనాన్ని చేసుకోవాలి మక్కా దర్శనం చేసుకోవాలి ఆలోచన ఆయన కలిగింది కాబట్టి అతి తక్కువ ధరను తీసుకొని పోయి అది ఎక్కడ ఆ దర్శనాన్ని తీసుకోవడానికి ఆయన సంకల్పం నేను మరొకసారి అభిన తితున్నాను ఎందుకంటే చూస్తున్నాం చాలా మంది కూడా తమ్ముడు చెప్పినట్టు కడపలోనే కానీ కొన్ని పట్టణాల్లో మోసపూరితమైన మాటలు చెప్పి తక్కువ అమౌంట్ అని చెప్పి మోసం చేసిన ఘనత కూడా మన ముస్లింలు జనమని చేశాం ఇది తరలిస్తాను అలా కాకుండా నమ్మదగిన రాయలసీమలోనే మంచి పేరు సంపాదించుకున్నాడు కాబట్టి నేను షేక్ షా గారికి ఇలాంటి మంచి అవకాశాన్ని మన పట్టణ పట్టణవాసులైన కానీ రాయలసీమలో ఎవరైనా కానీ ముస్లిం సమాజం ముందుకొచ్చి వెంటనే బుకింగ్ చేసుకోవాలని నేను అవమానిస్తూ ఈ అవకాశం కల్పించేందుకు మరోసారి తెలుపుకుంటూ నా తీసుకుంటున్నాను మొట్టమొదటిసారి రాయలసీమకు వచ్చానంటే అది ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఫస్ట్ అడుగు పెట్టింది పొద్దురు అప్పటిదాకా సినిమాలు చూడటం పెట్టాలే తప్ప రాయలసీమ ఎలా ఉంటుందో నాకు తెలియదు ఒక ఫ్రెండ్ ఉంటే పొద్దు వచ్చాను వచ్చిన తర్వాత ఒక మూడో రోజులు ఇక్కడ ఉన్నాం ఆ తర్వాత ఇక్కడ వాతావరణం ఇక్కడ మనుషులు ప్రేమ సో ఇక్కడ ఉదయాన్నే నా ఫ్రెండ్ చెప్పారు రాయిల సంఘటి దొరుకుతుంది మంచి కర్రీ దొరుకుతుంది నువ్వు తింటావు అంటే అప్పటిదాకా చెన్నైలో సాంబార్ తిని తిని అదేనా తీసుకెళ్ళిన ఎవిడిగా పెట్టించు అని చెప్పడం జరిగింది ఆ తర్వాత ఇక కంటిన్యూగా తర్వాత తెలిసింది నాకు చాలామంది మా నాన్నగారి ద్వారా అవ్వచ్చు మా అమ్మగారి ద్వారా చాలా చాలామంది చుట్టాలు కర్నూలులో కడపలో అలాగే రాయచూరిలో కూడా చాలామంది చుట్టాలు ఉండాలని మా ఫాదర్ కానీ మా మదర్ కానీ చెప్పడం జరిగింది కానీ ఈరోజు ఎందుకు అది ఈ టూర్ అండ్ ట్రావెల్స్ గురించి వచ్చాడు అది ఒక జిల్లా మీ అందరికీ ఉండొచ్చు కానీ తను నా ఇంటికి వచ్చాడు వచ్చి ఒక మాట చెప్పాడు అన్న చాలా మంది పెద్దవాళ్ళు మోసపోతున్నారు నేను చెప్తే అంత రీచ్ ఉండదు కానీ వాళ్ళ కళల్లో ఎళ్ళే వాళ్ళు కళల్లో ఆనందం తప్ప బాధ చూడకూడదు మీలాంటి వాడు పెద్ద మనిషి ఉన్నో మీరు ఎన్నోసార్లు ఉమరా చేస్తున్నారు మీలాంటి చెప్తే బాగుంటుంది అనగానే తప్పకుండా వస్తాను తర్వాత అని చెప్పడం జరిగింది కానీ ఇప్పుడు నేను ఎక్కడి నుంచి వచ్చాను అంటే అడుపు వ్యాలీ నుంచి వచ్చాను ఎక్కడ అరుపు వ్యాలీ ఎక్కడ పొద్దురు గందాల జనా మూడు గంటలకి డ్రైవర్ వచ్చి లేపి ఎందుకంటే భయంకరమైన మిస్ట్ ఉంటుంది ఫాగ్ ఉంటుంది ఆ ఫాగ్లో నుంచి కిందకి రావాలి విశాఖపట్నం అక్కడి నుంచి డైరెక్ట్గా ఎయిర్పోర్టు విశాఖపట్నం టు హైదరాబాద్ హైదరాబాద్ టు కడపా కడపా ఈ రోజున ఈ విషయం చెప్పడానికి రావడం జరిగింది ఎందుకంటే తనకి నేను మాట ఇచ్చా ఎట్టి పరిస్థితుల్లో నేను వస్తున్నాను డౌంట్ వరీ నాకు వేరే షూటింగ్ ఉన్నా కూడా ఏదైనా బ్యాలెన్స్ ఉంటే అది హైదరాబాద్లో చేసుకుంటాను ఆల్రెడీ డైరెక్ట్గా చేయకుంటాము నువ్వే టెన్షన్ పడే అబ్బాయి నేను వస్తున్నాను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే తొంభై తొమ్మిదిలో నేను తొంభై నాలుగులో ఎమ్మెల్యేల ద్వారా హీరో అయ్యాను తొంభై నాలుగులో జనవరిలో నాకు మ్యారేజ్ జరిగింది ఫిబ్రవరిలో ఎమ్మెల్యేల ఓపెనింగ్ అయింది ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున ఎమ్మెల్యేల సినిమా రిలీజ్ అయింది దాదాపు ఇప్పటికి ముప్పై ఒక్క సంవత్సరాలు అయింది నేను హీరో అయ్యి ఆ టైంలో లోపల నాకు నాకేముంటుందంటే నా తల్లినట్టు ఇంటి పరిస్థితుల్లో ఒక్కసారి బకానికి పంపించాలని కోరికొట్టేది నాకు మా నాన్నగారు ప్రతిరోజున మా నాన్నగారు ట్యాటర్ దర్చి అయ్యారు మనిషిని చూస్తే జనరల్గా ఆవికి తీసుకుంటారు మన షర్టు ఆది కానీ ప్యాంటు ఆది కానీ మనుషులు చూస్తే టైం షర్ట్ కుంటే అంత గొప్ప టైలర్ ఆ తర్వాత ఆయన నన్ను కూడా చాలా పెద్ద టైలర్ చేయాలనుకున్నాడు కానీ లోపల మనకి ఒక బాడీలో చిన్నప్పుడు మా నాన్నగారు డబ్బులిస్తే ఎన్టీ రామారావు గారు ఆయన ఇంప్రూసే అలాగా నాలో కోలు పుట్టింది రాజబాబు గారు కబడ్డీ అని రాజబాబు గారు నా ఇన్స్పిరేషన్ ఆయన్ని స్క్రీన్ మీద చూసి నేను కూడా ఏదో రోజు ఇలా కబడ్డీ అవ్వాలి అనుకోని నాలుగేళ్ళ సినిమాలు లైక్ చేసిన తర్వాత మా నాన్నగారు నాతో పాటు చెన్నైకి వచ్చేవారు ఆ తర్వాత అక్కడికి వదిలి ఒక చెప్పి వెళ్ళేవాడు ఆ తర్వాత సీతారామచుక బెస్ట్ చైనా ఆర్టిస్ట్గా ఈ సినిమాకే చెందినైనా అప్పుడు సీఎం కోటల విజయవాస రెడ్డి గారు చెప్పినందుక బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ అవార్డు పంతొమ్మిది వందల ఎనభైలో సీతా అవార్డు తీసుకోవడం ఆ తర్వాత చైల్డ్ ఆర్టిస్ట్గా ఒక వంద సినిమా చేయడం ఆ తర్వాత ఒక చైల్డ్ ఆర్టిస్ట్ ఒక గ్యాప్ వస్తుంది ఆ గ్యాప్లో ఇక ఏదైనా ఇక జీవితం ఇక్కడే గడపాలి మళ్ళీ ఇంటి కలగొడగాలి అలాగే పస్తులతో ఆరు సంవత్సరాలు ఒంటి పండుతో భోజనం చేసి అదే చంద్రేలా ఉన్నాను భగవంతుడు నా దగ్గర ఒక కన్ను వేసి మీరు చాలా ఎలాగైనా నష్టపడ్డా పని తీసుకురావాలంటే కబడియన్గా హీరోగా దాదాపు పన్నెండు వందల అరవై సినిమాలు అయితే సార్ అది ఆశీర్వాదం నేను నమ్మే అవ్వచ్చు అలాగే ఆ తర్వాత నేను కూడా ఉమ్మరా చేయాలని ఎంతో ఉండేది తెలుగు తమిళ్ హిందీ మలయాళం కన్నడ నేపాలి భాషల్లో కూడా నేను సినిమాలు నచ్చింది కాకపోతే మా అదృష్టం ఏంటంటే ప్రతి సినిమా డబ్బింగ్ జరుగుతుండేది ఆ లో చాలా కంట్రీస్లో ఈ సినిమాలు రిలీజ్ అవుతుంటాయి ఈ సినిమాలు ఎక్కడ రిలీజ్ అవుతుంటాయి అంటే మనకు ముఖ్యంగా పాకిస్తాన్లో రిలీజ్ అవుతుంది బంగ్లాదేశ్లో రిలీజ్ అవుతుంది ఢాకాలో రిలీజ్ అవుతుంది ఆఫ్ఘనిస్తాన్లో రిలీజ్ అవుతుంది సోమాలియాలో రిలీజ్ అవుతుంది జకర్తాలో రిలీజ్ అవుతుంది మలేషియాలో రిలీజ్ అవుతుంది ఇలాంటి లో ఆఖరి సౌత్ ఆఫ్రికాలో కూడా మన తెలుగు హీరోలు సినిమాలు ఆడుతున్నాయంటే నిజంగా తెలుగు గడ్డ చేసుకున్న అదృష్టం ఈ రోజున అన్ని సినిమాలు నేను వాచ్నంటే అది నిజంగా నాకు ఆశీర్వాదం అండ్ అలాగే ఈ రోజున ఎందుకు చెప్తున్నానండి ఈ మాట పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మా అమ్మని మా నాన్నగారిని వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి ఒక ట్రావెల్స్ దగ్గరికి వెళ్ళారు అయ్యా ఇలాగ నా అమ్మ మా నాన్న ఇలాగ హజ్ కాలనుకుంటున్నారు అనగానే ఆ ట్రావెల్స్ వాళ్ళు ఇంత అవుతుంది అనగానే ఏమీ కట్టించద్దు అని చెప్పి గమనించారు ఆ తర్వాత మోసం జరిగింది బొమ్మై దాకా వెళ్ళి నా తల్లికల్ వెనక్కి వెళ్ళి చాలా బాధపడ్డారు ఎంత బాధ అంటే అదే హాజీ చేయాలి అని ఏం బాధపడకండి అని చెప్పి నేను వాళ్ళని ముంబై హాజీ నల్గా నియ ఆ తర్వాత ఢిల్లీలో ఉన్న నిజాముద్దీన్ దళి తీసుకొచ్చాను ఎందుకంటే వాళ్ళు బాధపడకూడదు ఆ తర్వాత జెన్యు ట్రౌస్ ఏకరం ఉంది అని తెలుసుకొని 10 మందిని అడిగి వెళ్ళి అయ్యా లాస్ట్ ఇయర్ నాకేనా చెప్పింది ఈసారి ఇలా జరుగుడమని చెప్పి తర్వాత ఆ ట్రౌస్ అతను ఒక ఎండి ఇచ్చాడు ఒకటే అల్లేబయ్ మా మీద నమ్మకం ఉండి పొంగలేదని తెలియదు ఇ వెళ్లి ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఈ పనులు ట్రావెల్స్ ఉండదు వాళ్ళు కరెక్ట్ అయినా అడిగిన తర్వాత నేను నాకు అడ్వాన్స్ అని చెప్పడం జరిగింది ఎందుకంటే ఈయన ఎక్కడి నుంచో వేరే దేశం నుంచి రాలా వేరే రాష్ట్రం నుంచి రాలా ఈ ఊర్లోనే పుట్టి పెరిగి ఇక్కడే ట్రావెల్స్ పెట్టి అంటే మనందరికీ తెలుసు చాలామంది చదువుకోని కూడా వాళ్ళు కష్టపడతారు దాచుకుంటారు డబ్బులు ఎందుకంటే జీవితంలో ఒక్కసారైనా మక్కాకి వెళ్ళాలి హరాన్ని చూడాలి అని ప్రతి ముస్లింకే ఉంటుంది సో అట్లాగే వాళ్ళు ఎంతో కష్టపడి డబ్బులు పోగ చేసిన తర్వాత ఎవరో అనామకుడు తెలియని అల్సి వెళ్ళిపోయి వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళు మోసం చేసిన తర్వాత వాళ్ళు బాధపడుతుంటే ఈ మధ్యకాలం నేను కూడా చాలా న్యూసుల్లో చూశాను చాలా బాధపడుతుంటాను ఎందుకంటే సాస్కింగ్ లు జరుగుతూనే కానీ నింత దమ్మించే మోసం చేయడం ఇది కరెక్ట్ కాదు అటంటి పవిత్రమైన ప్రదేశంలో తీసుకట్టామని దమ్మించే మోసం చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు దీనికి అంతూలేదా దీనికి స్ట్రాంగ్లేదా అనుకున్నాను సో తన ఉచ్చి నాకు చెప్పాడు పోతున్నాడు అని మోసపోతున్నాడు కానీ అలా కాదు నేను చెప్పే పరిసిది నేను పంపించే విధంగా విని అని తన నా ఉచ్చపడ్డలేదు అలాగే తప్పకుండా నేను వస్తాను పెద్ద అలాగే కొంతమంది ఊళ్ళో నా పెద్దోళ్ళు కూడా తీసుకొచ్చి వాళ్ళ ద్వారా కూడా చేపేస్తారు ఎందుకంటే ఇట్లాంటి వ్యక్తిని మనం నమ్మి మన ఊళ్ళో మనం ఎంకరేజ్ చేయాలి ఎందుకంటే ఎప్పుడో ఏసీలో కూర్చోబెట్టి నలభై ఆరు కానీ నలభై ఐదు కానీ యాభై ఆరు కానీ అవు మనకి తీసుకెళ్ళిపోతాడు మొత్తం ఇప్పేస్తాడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే వెళ్ళి రావడానికి టికెట్ ముప్పై అవుతుంది కానీ అన్ని రోజులు మిగతా పదివేలు నలభై వేలు అంటే అది ఏంటంటే ఎందుకంటే చాలా మంది చదువులు ఉంటారు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి అంటే నేను సలహా ఇస్తాను అయ్యా ఇలా పన్ను మీరు అడుగుతారు ఎంత చాలి పక్కన ఎవరన్నా ఉంటే చదువుకున్న వాళ్ళు మనల్ని అడిగండి వాళ్ళు చేస్తారు దాన్ని బట్టి అప్పుడు మీరు నమ్మకం ఉంటే ఆ ట్రావెల్స్తో మనం జర్నీ చేయాలి ఎందుకంటే ప్రతి హిందూ కూటలి కాసేలా ప్రతి క్రిస్టియన్ కోటది గెలుసులు ప్రతి ముస్లిం కోటలి బకాయకి అది హిందూ అయినా ముస్లిం కదా ఎప్పుడు కూడా అంటే కర్మ అనేది ఇక్కడే ఎవరు చూసి రాల సో ఇక్కడ ఎవరైతే మోసం చేశారో ఎవరైతే మోసం చేసి తిరుగుతారో వాళ్ళకి భగవంతుడు శిక్షిస్తారు కానీ నేను ఎప్పుడు ఒకటే నమ్ముతాను మనల్ని ఏమన్నా కొడితే ఇవాళ ఒకరోజే బాధపడతాం వాడే ఏదైనా పడితే జీవితాంతం బాధపడతా అదే నేను నమ్ముతాను సభకోసం ఈ రోజున నా భార్యమణి తను ఐదు సార్లు కూడా చేసింది నా బిడ్డలు మూడు సార్లు ఊరా చేశారు నేను మూడు సార్లు కూడా చేశాను మధ్యలో ఒక రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చింది కాబట్టి ప్రపంచం ఎవరు ఎక్కడికి వెళ్ళాలి లేదు వాళ్ళు ఎక్కడ అండ్ అలాగే కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రపంచంలో గుర్తుపడుతున్నారంటే అది మీ ఆశీర్వాదం మీరు ఒక ఆదరణ మీరు ఇతని వాణ్ణి నేను జైనల్ ఆర్టిస్ట్గా మొదలుపెట్టి ఈ సంవత్సరానికి కరెక్ట్గా నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాను ఒక యాక్టర్గా ఎక్కడికి వెళ్ళినా కూడా గుర్తుపడతారు అది నా అదృష్టం అలాగే మరి ఇందాక మా పెద్దయినం బేదాయనకి వచ్చినారు దావు గారి ఫాదరు తను కూడా మంచి నటుడు తను కూడా కష్టపడతానంటే గురించి అండ్ అలాగే తను మా ఊరికి వెళ్తానంటే మా నాన్నగారు వస్తారు కలుస్తారంటే తప్పకుండా ఎందుకంటే ఏదైనా చెప్పుకోవాలన్నా కూడా మా తల్లిదండ్రులు లేదు సో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి నేనైతే సేవ చేసుకున్నా దేవుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు కానీ దేవుడు రూపంలో ఉండేది తల్లిదండ్రులు సో వాళ్ళని పట్టుకోవడం కాలం మనం చేయాల్సి మనం సంపాదించిన డబ్బు వాళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళు ఏం చేసుకోలేదు వాళ్ళని మనం పంచాల్సింది ఒక ప్రేమ సో డెఫినెట్గా ఆ ప్రేమ మీ అందరూ పంచుతాడని నేను ఆశిస్తున్నాను అలాగే మన మా షాన్ కూడా ఇక్కడ ఏదైతే తను కమిట్ అయ్యారో సో తను సిన్సియర్ అండ్ చాలా డెఫినెట్గా చెప్తున్నాను ఫ్యూచర్లో నేను ఎప్పుడైనా ఎక్కడైనా వెళ్ళాలంటే మీ ట్రావెల్స్ ద్వారా వెళ్తాను నేను ఎక్కడో నేను హైదరాబాద్లో ఉంటాను సో ఇట్లాంటి వాళ్ళని మాలాంటి వాళ్ళు ఒకసారి ఎస్ మీ ట్రావెల్స్ ద్వారా ఎక్కరం అని చెప్తే మిగతా వాళ్ళకి నమ్మకం ఉంటుంది సో అందుకోసం నేను తప్పకుండా నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళినా కూడా మీడియా సోదరులకి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళందరికీ తెలుపుకుంటాను సో ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు కూడా ఉంటుంది చాలా మంది నమాజ్ నవాజుయా

ఏంటంటే ఇక్కడ జరిగే చిన్న చిన్న ప్యాకేజ్ పెట్టి ఫార్టీ థౌజండ్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ పెట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత అమౌంట్ కట్టేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు బాధపడకుండా ఉండాలని అలీ అన్నగారితో కలవడానికి నేను హైదరాబాద్ వెళ్ళాను వెళ్ళిన తర్వాత ఆయనకు వెళ్ళి నేను ఉబ్రా గురించి అనగానే సారు పైన ఉన్నారు రోజా ఉండి నా కోసం ఆయన కిందికి వచ్చారు నేను ఆయనకు ఆయన గురించి ఐదు నిమిషాలు కూడా వెయిట్ చేయలేదు జస్ట్ నేను వచ్చాను ఆయన కిందికి వచ్చారు వచ్చిన తర్వాత నేను ఇక్కడ గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేశాను అంటే నేను అరకులో షూటింగ్ జరుగుతుంది నాకు నేను వెళ్తున్నాను అంటే సార్ నేను పన్నెండో తారీఖు ప్రోగ్రామ్ పెట్టాను సార్ అంటే సరే నువ్వు ప్రోగ్రామ్ పెట్టావు కదా సరే నువ్వు ఒక అవగాహన సదస్సు ఉంటున్నావు కాబట్టి నీ కోసం నేను పన్నెండో తారీఖు అక్కడ నుంచి నేను ఖచ్చితంగా ఫ్లైట్ లో కానీ కార్ లో కానీ ఎలాగైనా సరే నీ ఈవెంట్ కొట్టండి అవుతానని ఆయన అన్నారు ఆయనకి మనస్ఫూర్తిగా 等一个三。